नमस्तस्यै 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 नमो नमः आर्या वर्तायै च विद्महे रत्नगर्भान्तरस्थिताय धीमहि तन्नो भरतखंड प्रचोदयात् अस्मत पुण्यधरित्रीं प्रणमाम्यहं श्री मातृए नमः भारत नमः ோ சதாசமாரசங்கமியமா அச்சாரியப்பந்தம் வந்தே குரு பரம்பரூரங்கி ஸ்ரீஸ்ரீ கோவிந்தாஜி పాదపద్మాలకు మనసుతో స్పృశిస్తూ నమస్కరిస్తూ అక్కడ నుండి తయారు చేయబడి చక్కబడినటువంటి ఒక శిల్పం ఈరోజు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఆధార ప్రారంభం చేయడం ఆ ప్రారంభానికి నన్ను ఆహ్వానించడం ఇది నేను మహద్భాగ్యంగా భావిస్తూ ఆ పరమగురు యొక్క ఆశీస్సులుగా నేను భావిస్తూ దీదీని అనేక విధాలుగా వారిని అభినందిస్తూ నమస్కరిస్తూ ఇప్పుడే మౌనంగా ఉంటూ ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతూ ఉంటే నేను తప్పకుండా వెళ్ళి నా ఆశీస్సులు కూడా అందించాలి అని ఒక సంకల్పంతో వచ్చిన స్వామీజీ యొక్క పాదపద్మాలను కూడా నమస్కరిస్తూ గృహిణిగా ఉంటూ కూడా సామాజిక బాధ్యతను తన నెత్తెన వేసుకుని నాణ్యమైనటువంటి రాజకీయాలు అందిస్తే సమాజం బాగుంటుందనే ఉద్దేశంతో తన మహిళా శక్తిని ప్రజలకు అందించడానికి వచ్చిన శ్రీమతి పరిణితి గారికి నా శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేస్తూ ముఖ్యంగా ఇందాక నేను చూస్తాను మా శిల్పాదీది గారి మాతా పుత్రదేవులు ఇద్దరిని వారిద్దరు ఎక్కడున్నారో వారిద్దరి యొక్క పాదాలకు నేను నమస్కరిస్తున్నాను నాకు ఇప్పుడే మా ఋషి గారు చెప్పారు నాన్నగారి గురించి అమ్మ గురించి వారిద్దరు కూడా ఎంతో అద్భుత వేద పండితులని వారి గుజలు ఇప్పుడే రిటైర్ అయ్యారని శ్రీశైలంలో అలాగే గవర్నర్లు ఎవరు వచ్చినా సరే వారి యొక్క వేద మంత్రాలతో వారిని ఆహ్వానించేవారని మరిషి గారు చెప్పారు అటువంటి తల్లిదండ్రులు ఇక్కడ దర్శించుకోవడం నేను చాలా సంతోషపడుతూ నేను ఒక మహాభాగ్యంగా నేను భావిస్తూ సనాతన ధర్మపురాయణులు ఆర్ష ధర్మోపాసకలైనటువంటి ఉన్నటువంటి అతిథులందరికీ ఈ భారతదేశాన్ని ప్రేమించేటువంటి ప్రతి పౌరుడికి కూడా శరస్సు వంచి మనసు వంచి నమస్కరిస్తున్నాను ఇప్పుడున్నటువంటి మన ప్రస్తుత కాలం నవయుగానికి తెల్లవారుఝాము వంటిది తెల్లవారుతుంది ఇప్పుడేప్పుడే మనకి ఎందుకనంటే ఈ మధ్య కాలంలో మనం అన్నీ చూస్తున్నాం రకరకాలైనటువంటి పరిస్థితులు రకరకాల భావాలు రకరకాల అభిప్రాయాలు రకరకాల మతాలు అనేకం పుట్టుకొస్తూ ఎవరి అభిప్రాయాలను వాళ్ళు ఋషుల యొక్క వాక్కులను పక్కన పెట్టి మనుషుల యొక్క వాక్కులని ప్రసారం చేసేటటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితిలో మనం పడిపోతున్నాం అలాంటి పరిస్థితుల్లో అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి అసలు సనాతన ధర్మం యొక్క విలువ ఏమిటి అనేటువంటి విషయాలని జాతికి మళ్ళీ తిరిగి ఒక్కసారి మేలుకొల్పాలనే ఉద్దేశంతో ఈరోజు నా శిల్పాదీది ఈ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినట్టుగా నాకు అనిపిస్తోంది ఎందుకంటే మిగిలిన మతాలన్నీ తొంభై తొమ్మిది పాళ్ళు విశ్వాసం మీద అంగీకారం మీద ఆధారపడి ఉంటాయి కానీ సనాతన ధర్మం కేవలం జీవితం జీవన విధానం జీవన విధానమే మన సనాతన ధర్మం అందుకని ఎప్పుడు భగవంతుడికి అభిముఖంగా ఉండి తమ పరిధిని విస్తృతపరుచుకోవడమే మానవ ధర్మం అనేటటువంటిది మన సనాతన ధర్మం మనకు నేర్పించింది అదే మనం కొనసాగిస్తూ వస్తున్నటువంటి తరుణంలో రకరకాల భావజాలాలు ఉట్టిపడుతూ ప్రజలను ఒక గందరగోళ పరిస్థితిలో పడవేస్తూ మనలో మనమే కొట్టుకునేటటువంటి పరిస్థితులు ఈనాడు మనకు నెలకొంటున్నాయి అందుకని అరవింద ఘోష్ చెప్పినటువంటి మాటను ఇక్కడ మనం గుర్తు చేసుకుందాం ఆయన అన్న ప్రతి మాట కూడా నెరవేరుతూ వచ్చింది ఆయన ఆగస్టు పదిహేనవ తేదీ ఆయన పుట్టినరోజు ఆయన పుట్టినరోజునే స్వాతంత్రం వస్తుందని ముందుగానే చెప్పారు అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్లో ఆయన పుట్టినరోజునే స్వాతంత్రం వచ్చింది మరొక మాట చెప్పారు ఆయన ఏమని చెప్పారంటే ఈ భారతది సనాతన ధర్మం దెబ్బ దెబ్బ తీసే దెబ్బ కాచుకునే పరిస్థితులనే కాదు దెబ్బ తీసే పరిస్థితులు కూడా ఉన్నది అది సజీవంగా కొనసాగుతూ సరైనటువంటి పాలన కూడా అందించి భవిష్యత్తులో ఒక అసాధ్యతను చూపిస్తుందని చెప్పిన మాట ఇప్పుడు వాస్తవంగా రూపు దాల్చుతోంది అనడానికి ఇది ఇటువంటి కేంద్రాలను స్థాపించడమే దీనికి తార్కాణంగా నేను భావిస్తున్నా మనం దెబ్బ దెబ్బ తీసే పరిస్థితుల్లో కూడా ఉన్నాము ఇవాళ అలా కొనసాగుతూ సరైన పరిపాలన మనం అందిస్తూ ఎవరు ఈ దేశం మీదకి దండెత్తినా దాడి చేసినా ఒట్టి చేతులతోనే వెళ్ళిపోయారు తప్ప ఎవరు మనల్ని ఏమీ చేయలేకపోవడానికి గల కారణం ఎందరో ఋషులు మహానుభావులు మునులు తపస్సు చేసి ఆ తపస్శక్తిని భూమిలో కణ కణంలోనూ వాళ్ళు నిక్షిప్తం చేయడం వల్ల ఇవాళ మనం ఎంతమంది ఎన్ని చేసినా ఎన్ని కుట్రలు పనినా మళ్ళీ మనం తిరిగి నిలబడగలుగుతున్నాము అంటే కారణం ఇది కర్మభూమి మోక్షభూమి తపోభూమి జ్ఞానభూమి వేదభూమి పుణ్యభూమి ప్రపంచం మొత్తానికి పూజ గది లాంటి మన భారతదేశంలో ఉన్న ఈ నిర్మాల్యాన్ని పూజ గదిలో మనం ఏ విధంగా అయితే నిర్మాల్యాన్ని తొలగించేసి మరునాడు ఎట్లా అయితే మనం పరిశుభ్రంగా పెట్టుకుంటామో భారతదేశం అనే ఈ పూజ గదుల అక్కడక్కడా పడుతున్నట్టు ఈ నిర్మాల్యాన్ని తొలగించవలసిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది కాబట్టి ఆ నిర్మాల్యాన్ని తొలగిస్తూ మళ్ళీ సరైన దారిలో పెట్టడానికి ఎవరు చేయగలరా పని మాతృమూర్తులు మాత్రమే చేయగలరు మాత సమాజ నిర్మాత ఆ లాలిత్యం వాత్సల్యం ప్రేమ ఆ విధంగా వెన్ను తట్టి అందించగలిగినటువంటి గోరుముద్దలు తినిపిస్తూ అందించగలిగినటువంటి శక్తి కేవలం భారతీయ మహిళకు మాత్రమే ఉన్నది అందుకని స్త్రీ అనగానే సకార రకార తకారాలు వినపడతాయి సత్వగుణ రజోగుణ తమోగుణాలని సరైన నిష్పత్తిలో ఉంచుకోగలిగింది స్త్రీ ఈ కారమే చైతన్యము అటువంటి చైతన్య స్వరూపిణిగా ఈరోజు మనం ముందుకు వచ్చి శిల్పాదీది ఈ కేంద్రాన్ని ప్రారంభించడం ముఖ్యంగా నేను చూసాను ఆ పిల్లల ముగ్గురిని ఎంత ముచ్చటేసిందో నాకు చూస్తే లక్ష్మీ సరస్వతి ఆ తర్వాత పిల్లవాడిని చూసాను చక్కగా చదువుతున్నాడు వేదాన్ని ఉచ్చరిస్తున్నాడు ఇప్పటి నుంచి వాళ్ళలో కనుక బీజం పడితే వాళ్ళు ఎంత అద్భుతంగా తయారవుతారు అనడానికి ఆ పిల్లల ముగ్గురే మనకి సాక్ష్యం ఆ పిల్లల ముగ్గురే మనకి సాక్ష్యం జాతిని ఆ విధంగా కనుక మనం నిర్మాణం చేయగలిగితే ప్రతి చోట ఒక వివేకానందుడు ఒక అరవింద మహర్షి జన్మిస్తాడు జనిస్తాడు మళ్ళీ దేశాన్ని తిరిగి పూర్వ వైభవానికి తీసుకువెళ్ళగలుగుతాడు మళ్ళీ ఆ పూర్వ వైభవానికి మనల్ని తీసుకువెళ్ళడానికే ఒక ప్రయత్నమే ఈ రోజున శిల్పాదేదిగా పదహారు సంవత్సరాల వయసులోనే శ్రీ గోవింద గిరి స్వామీజీ యొక్క శిష్యరికలో ఎదిగి తన దేశానికి తాను ఏదో చేయాలి ఈ దేశానికి సరైనటువంటి సందేశాన్ని ఇవ్వాలని కంకణం కట్టుకుని ఆ కంకణధారిణిగా ఈరోజు మన ముందు నిలబడి మనందరి యొక్క ఆశీస్సుల కోసం ప్రోత్సాహం కోసం వారు మనందరినీ పిలవడం జరిగింది తప్పకుండా శిల్పాది చేసే ఈ ప్రయత్నంలో తలా ఒక సమధాన్ని మేము కూడా సమర్పిస్తామమ్మా అని చెబుతూ మరొకసారి వారిని మనసారా నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను జై భారత్ జై గోమాత